రమ్మని మాట్లాడింది నువ్వే కేసీఆర్ వస్తలేడు మేము వస్తేనే పైపడి లాగులు మీకు ఇంకా కేసీఆర్ కావాలా మీకు కేసీఆర్ వస్తే ఎట్లా ఉంటుంది ఇవాళ ఖమ్మం ప్రజలు నువ్వేక నిన్న సురేపేటలో ఇవేళ ముఖ్యమంత్రి అనుకుని అనుకోని ప్రజలు సాయం చేస్తున్నారో ఎదురు చూసిండు ఏం చెప్పినావు నిన్న ఖమ్మంలో సుర్యాపేటలో కేసీఆర్ రాట్లే కేటీఆర్ రాట్లే బిఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాట్లే ఎందుకు వణుకుతున్నారు ఇవాళ రాగానే వచ్చింది అనుకున్నాయి కదా ఎందుకు వనుకుతున్నాం అప్పుడే వేరే రకంగా చేస్తావు దాడి ఏం సంబంధం ఇక్కడ ఇక్కడ ఉన్న కౌన్సిలర్ వీడియోస్ కాలనీ ఏరియాలో ఉన్న కౌన్సిలర్ అక్కడ ఏం సంబంధం వచ్చి దాడి చేస్తాడు ఎందుకు ప్రజలు దాడి చేశారు ఒక కలబల కొట్టిండు స్థానికంగా ఉండే ప్రజలు వచ్చి మాట్లాడుతుంటే వెనుక నుంచి రాలేజ్ తర్వాత ఒక కార్బడి కొట్టిండు చివరికి హరీష్ రావు గారు మేము సరిత ఎన్యాడ్డి గారు నేను అజయ్ కుమార్ గారు కూర్చున్న కారు మీద కేసీఆర్ మనం హరీష్ రావు గారి ముఖం మీద కొట్టిన పద్ధతుల్లో వారు కూర్చుని అర్థం పలగొట్టింది స్వయంగా సీఐ ఉందట మాకు తెలుసు ఈ చిల్లర ఎందుకు వెంకేశ విషయాన్ని పక్కదారి పట్టించాలి వరదల విషయంలో మీ వైఫల్యాన్ని దాచపెట్టుకోవాలి ప్రజల నుంచి దృష్టి మరల్చాలి స్వయంగా ఎమ్మెల్యేల మీద దాడి చేశామని చెప్పి ఏదో భయపెట్టాలి అన్న మీ చిల్లర ఆలోచన ఇది మమ్మల్ని ఏం భయపెట్టలేదు మమ్మల్ని ఆపలేదు ఖమ్మంలో మా నాయకుల్లో మా కార్యకర్తలను ఖమ్మం ప్రజల్లో కూడా భయపెట్టలేరు ఈ రకంగా మానుకోండి ఈ చిల్లర వేషాలు మానుకోండి ఇప్పటికైనా దాడులను మేము ప్రోత్సహించలే కేసీఆర్ గారు అనేటువంటి రానియలే ఇప్పటికప్పు మేమే రాని మళ్ళీ మేమే ప్రజ దాడులు చేయం ఏ పద్ధతులు చెప్పాలో బుద్ధి ఆద పద్ధతులు చెప్తాం ప్రజలు చెప్పిస్తాం మీకు బుద్ధి పద్ధతి చేత